శ్రీమాత్రే నమః. Welcome back to Latha Bhaskar vlogs అండి. ఈరోజు వచ్చేసి సండే, హ్యాపీ సండే అండి. నేను కొలిసే ఆ మల్లికార్జున స్వామి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ ఉండాలి, మీతో పాటు నాకు కూడా ఉండాలండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు ఏంటి అంటే డైలీ వ్లాగ్ ఏంటంటే డైలీ వ్లాగ్ షూట్ చేస్తున్నాను, ఓకేనా. ఈ రోజులో మనం ఏం కర్రీ చేసుకుంటున్నాం, ఏం టిఫిన్ చేసుకుంటున్నాం అనేది పెడతానండి, ఓకేనా. తప్పకుండా చూడండి, లైక్ చేయండి, ఒక కామెంట్, ప్రతి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఒక కామెంట్ పెట్టండి, ఓకేనా. నెక్స్ట్ వీడియో కంటిన్యూ చేద్దాం పదండి, ఓకేనా. ఆయిల్ వేసుకున్నాము, పల్లీలు వేసుకున్నాం, కొంచెం శనగపప్పు, 4 పచ్చిమిరపకాయలు, ఇవి బాగా వేపుకుందాము. ఇందులోనే 2 టమాటాలు కట్ చేసేసుకుందాం. ఓకే అండి, ఇది మగ్గిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసుకొని మిక్సీ జార్లో కొంచెం జీలకర్ర కొంచెము, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్, ఈ ఏగిపోయినవి ఉన్నాయి కదండి, ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకోవడమే అనమాట. రోజు పల్లీ చట్నీ అది చేసుకొని తింటే బోర్ కొడుతుంది కదండి. అప్పుడప్పుడు ఇట్లా వెరైటీగా చేసుకొని తింటే చాలా మంచిగా అనిపిస్తుంది, టేస్టీగా అనిపిస్తుంది అనమాట. ఆ పల్లి చట్నీ, ఆ పుట్నాల చట్నీ, కొబ్బరి చట్నీ తిని బోర్ కొడుతుంది కదా, అప్పుడప్పుడు ఇట్లా చేస్తాను అనమాట. ఇది కొంచెం చల్లగా కావాలి. చల్లగైనాక ఇంకా మిక్సీ పట్టుకోవడమే. ఇందాక చట్నీ చేసుకున్నాం కదండి, ఇప్పుడు దోశ వేసుకున్నాము. ఇది వచ్చేసి ఇడ్లీ పిండి కొంచెం మిగిలిన దాంట్లో కొంచెం రాగి పిండి కలిపినానండి. దోశ టేస్టీగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది.
ఓకేనండి, రెండో వైపులా కాల్చుకొని ఇందాక చట్నీ ఉందిగా దాంతో తినడమే. ఓకేనా? ఓకేనండి, ఇందాక దోశ వేసుకున్నాం కదా, ఇందాక దోశ ఎలా వచ్చిందో మీకు చూపించాను కదా. ఇదిగోండి దోశ చూసారా, దోశ ఇది కనిపించట్లేదు కదా మీకు. చట్నీ అండి, ఈ చట్నీతోటి దోశ కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా నచ్చుద్ది. ఎప్పుడు ఒకేలాగా టిఫిన్ చేయడం కంటే కొంచెం డిఫరెంట్గా చేసుకుంటే కొంచెం రోజు ఇప్పుడు దోశ ఇడ్లీ అట్లా అని అనిపించుద్ది అనమాట. అందుకని ఏం చేస్తానంటే కొంచెం మిగిలిన పిండిలు అట్లాంటివి ఉంటాయి కదా, అట్లాంటప్పుడు ఇట్లా చేసేస్తాను అనమాట. ఓకేనా, టేస్ట్ చేద్దామండి ఎట్లుందో. చాలా బాగుందండి టేస్ట్. ఓకేనా, నేనైతే టిఫిన్ చేస్తాను. కప్పు చాయ్ తాగితే భలే ఉంటుందండి, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. అప్పుడే చల్లగాలికి కొంచెం కొంచెం టీ తాగాలని అనిపించుతుంది. టీ ఫాస్ట్గా తాగుతానండి, ఎంత వేడిగా ఉన్నదా అని చెప్తాను. ఓకేనా అండి, టీ తాగుతున్నాను. నెక్స్ట్ ఇంకా వంట ఉంది చేయాలి.
ఓకే అండి, కడాయి పెట్టుకున్నాం కదా, కడాయి పెట్టుకున్నాక కొంచెం ఎండు కొబ్బరి అండి, ఎండు కొబ్బరి చూస్తున్నారు, ఎండు కొబ్బరి, కొంచెం పల్లీలు అండి, పల్లీలు ఎండు కొబ్బరి దీంట్లో వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి 4 పచ్చిమిరపకాయలు అండి. ఓకే, దీంట్లోనే ధనియాలు వేసుకోవచ్చు కానీ ధనియాలు వేసుకుందామండి, లేదు ఇవి కొంచెం వేగనిద్దామండి, ఎందుకంటే ఇవి కొంచెం వేగినాయి అనమాట. మనకు ఆడవాళ్ళకి చెయ్యి టయానికి దొరకకపోతే ఇదే కదండి గరిట అందరికీ. ఓకేనా, మీ ఇంట్లో కూడా ఇంతేనా? కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మనం గరిటెలు ఉన్నా ఉపయోగించము, అప్పుడప్పుడు చెయ్యినే ఉపయోగించి అలాగ చేసేస్తూ ఉంటాం. కానీ జాగ్రత్త అండి, కాలుద్ది. బాగా వేయించుకున్నాం కదండి, ఇవి బాగా వేగిపోతున్నాయండి. దీంట్లో కొన్ని ధనియాలు కొంచెం ఎక్కువ వేసుకున్నామండి, 3 ఇంత పెట్టి నన్ను వేసాను ధనియాలు. అయితే జీలకర్ర మెంతులు వేయట్లేదండి, నా దగ్గర పౌడర్ ఉంది అందుకే అవే వేస్తాను.
వేగిపోతున్నాయి ఆల్మోస్ట్. ఓకే అండి, వేగిపోయినాయి కదా, ఇవి తీసేసుకుందాం. కడాయిలో చేసుకుందామండి. దాంట్లోనే ఒక 2 పావుల ఆయిల్ వేసుకుందామండి. ఓకేనా, 2 పావుల ఆయిల్ బాగా హీట్ ఎక్కిందండి ఇప్పటికే. అయితే దాంట్లో ఇది వచ్చేసి పన్నీర్ అండి. చూస్తున్నారు పన్నీరు అన్నీ మంచిగా ఇలాగ క్యూబ్స్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి దీంట్లో వేపుకుందామండి. నూనెలో కొంచెం ఫ్రై చేసుకుందాం. ఎక్కువ వేపొద్దండి, కొంచెం ఎక్కువగా వేపుకోకూడదండి. కొంచెం లైట్గా ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కొంచెం వచ్చేంత వరకు వేపుకోవాలి. అవి ఎక్కువగా వేపుకుంటే ఏమవుతుందంటే గట్టిగా అయిపోతాయి అన్నమాట. అందుకని ఇప్పుడు ఈ ఆయిల్లోనండి ఇవి వచ్చేసి ఆలు అండి. సేమ్ పన్నీర్ టైప్లో పన్నీర్ ఎలాగ క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నామో అలాగే ఇవి కూడా చేసుకున్నాను ఆలు. ఓకేనా, ఇవి కూడా వేపుకుందామండి. ఇందాక నూనె ఉంది కదా, ఆ నూనెలోనే వేపేసుకుందాము. ఈ గ్యాప్లో మా పాప వీడియో కాల్ చేసిందండి. ఇందాక ఈ గరిటె పెట్టినాను కదా, ఈ గరిటె పెడితే మా పాప తిట్టిందండి, మమ్మీ అది నాన్ స్టిక్ది, ఆ గరిటె పెట్టకు, నీకు గరిటెలు ఉన్నాక ఇవి ఎందుకు యూజ్ చేస్తలేవు నాకు చెప్పు అని అడిగిందండి. అందుకు మళ్ళీ గరిటె మార్చినాను. అంటే టయానికి వంట చేసేటప్పుడు ఏమవుతుంది అంటే అండి, ఏది ఉంటే దాంతో చేసేస్తూ ఉంటాం అనమాట. మనకు వచ్చిన పని అదే కదా. ఓకేనా, ఆయిల్ అయిపోయింది కదా. ఇంకా ఇవి బాగా వేపుకోవాలండి. ఇవి కొంచెం టైం పడుతుంది, చాలా టైం పడుతుంది వీటికి. ఓకేనా, ఇవి మూత పెట్టుకుందాము. ఇవి మూత పెట్టుకొని బాగా ఎగనించుకుందామండి. ఓకేనా, అవి ఎలాగ ఎగినే చూద్దాము. ఆలు బాగా ఏగిపోయినాయండి. దాంట్లో ఒక 2 బగారాకులు అండి. ఓకేనా, ఇవి నూనెలో వేయించుకోవాలండి. ఇది వచ్చేసి ఒక 2 పెద్ద టమాటాలు అండి, మిక్సీ పట్టుకున్నాను.
దీంట్లోనే కొంచెం పసుపు, సాల్ట్ వేసుకుందాము. పసుపు, నేను క్రిస్టల్ సాల్ట్ తెచ్చినానండి, కొంచెం క్రిస్టల్ సాల్ట్ అండి, ఓకేనా. ఇవి బాగా వేయించుకో చూద్దామండి. బాగా మగ్గిపోయినాయండి టమాటాలు, ఆలు, ఓకేనా. చాలా బాగా మగ్గినాయి. ఇప్పుడు దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కనిపిస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. దీంట్లోనే నేను కొంచెం ఇంగువ వేస్తానండి, ఇంగువది. ఇందాకనే సాల్ట్ వేసుకున్నాం కదండి, ఇంకా సాల్ట్ అవసరం లేదు దీంట్లో. తర్వాత టేస్ట్ చూసుకున్నాక వేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇది జీలకర్ర మెంతుల పౌడర్ అండి. నేను ప్రతి ఒక్క కర్రీలో యూజ్ చేస్తాను. మీరందరూ అల్లం వెల్లిపాయలు యూజ్ చేస్తాను, నేను జీలకర్ర మెంతుల పౌడర్ యూజ్ చేస్తాను, అంతే తేడా, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కారం కూడా వేసుకుందామండి. కారం కూడా వేయగలుగుదాం. మన అల్లం వెల్లిపాయ పచ్చివాసన పోయింది కదండి, స్టవ్ ఫుల్గా ఉందండి. దీంట్లోనే కారం కూడా వేసేసుకుందాం. కారం అండి ఒక స్పూన్ చాలు. కావాలనుకుంటే ఇంకెక్కువ వేసుకోండి, నేనైతే అంతే వేసుకుంటాను, ఓకేనా. ఒక స్పూన్ కారం చాలండి. ఇది బాగా మగ్గనిద్దామండి, ఓకేనా. డ్యూటీకి టైం అవుతుందండి, అందుకే హడావుడిగా చేస్తున్నాను, ఓకేనా. మార్నింగ్ టైంలో అయితే టిఫిన్ అది కర్రీ చేసి చూద్దాము. వావ్, టమాటా కారము అన్నీ బాగా వేగిపోయినాయండి, నూనె తేలుతుంది. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక చేసి పెట్టుకున్నాం కదండి, కొబ్బరి, కొంచెం పల్లీలు, కొంచెం జీరా, కొంచెం ధనియాలు అవన్నీ వేసి పెట్టుకున్నాం కదండి, ఆ మసాలా అనమాట. దీంట్లో నేను కొంచెం కరివేపాకు కూడా వేసానండి, ఓకేనా. ఈ పేస్ట్ దీంట్లో వేసేద్దాం.
ఈ పేస్ట్ కూడా బాగా మగ్గాలండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. మనం ఎంత వేయించుకున్నాం ఇందాక అయినా కానీ ఇంకా బాగా వేగాలి. ఇవి సేమ్ ఇందాక ఆయిల్ ఎలాగైతే తేలిందో ఇప్పుడు కూడా అలాగే తేలాలన్నమాట. అందుకు మనం దీన్ని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకొని ఆయిల్ తేలేద్దాం. ఓకే అండి, పన్నీర్ కర్రీ ఇక్కడ షిఫ్ట్ చేశాను. ఇక్కడ జీరా రైస్ చేసుకుందామండి. ఓకేనా? జీరా రైస్కు నేను ఒకటే పావు నూనె పోసానండి. ఎందుకు అంటే నేను నెయ్యి వేసుకుంటాను కొంచెం ఎక్కువ, అందుకని. దీంట్లో నేను ఏమి వేయనండి, ఖాళీ చూసారుగా బిర్యానీ ఆకులే 2. ఓకేనా? జీరా మాత్రం ఎక్కువ వేసుకుంటానండి. చూసారుగా, ఇగో జీరా కనిపిస్తుందా మీకు అందరికీ? ఓకేనా? జీరా మాత్రం చాలా ఎక్కువ వేస్తానండి. ఇందులో కొంచెం ఈ పువ్వు మాత్రమే వేస్తానండి. ఇది ఎందుకు అంటే కొంచెం స్మెల్ వస్తుందండి, అందుకని. ఓకేనా? ఇది దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. గిన్నె బాగా హీట్ ఎక్కిందండి, మాడిపోతుంది, అందుకే స్టవ్ ఆపేసాను. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెమేనండి, అది కూడా నేను ఎక్కువ యూజ్ చేయను. దీంట్లో కొంచెం సాల్ట్ అండి వేసాక ఇంకా కొలతకు బియ్యం పోసి పోసుకుందాము. ఈ మసాలా అంతా బాగా ఏగిపోయింది. ఇందులో నేను ఏమి వేయనండి, ధనియా పౌడర్, గరం మసాలా అవి ఏమి వేయనండి. ఓకేనా? ఇంకా ఇది బాగా ఏగిపోయింది కదండి. ఇప్పుడు ఒక గ్లాసు బియ్యం తీసుకున్నానండి, 2 గ్లాసుల వాటర్ కొలిచి పోసుకుంటానండి, అంతే. అయితే పుదీనా కరివేపాకు అవి అయితే వేస్తానండి. మేము ఊరు నుంచి వచ్చేసరికి మంగళవారం అయిపోయింది కానీ మంగళ మార్కెట్లోనే తెచ్చుకుంటాము. ఇంకా బయటకు వెళ్ళి తెచ్చుకోవడం ఎందుకులే, సింపుల్గా చేసుకుందామని ఇలా సింపుల్గా చేసేస్తున్నానండి ఈరోజు. ఓకేనా? ఇంక ఇవన్నీ తీసుకుందాం. నీళ్ళు మరిగినాక అప్పుడు మళ్ళీ చూపిస్తా. ఓకే అండి, వాటర్ మరిగిపోయినాయి కదా. ఇది ఇందాక ఒక గ్లాస్ బియ్యం మనం వడగట్టుకొని ఇందులో వేసేస్తాను. ఓకే అండి, బియ్యం వేసుకున్నాం కదా, దీంట్లో నేను మాత్రం నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకుంటానండి. నెయ్యి వేసాం కదండి, ఇంకా ఇది మూత పెట్టుకొని ఇంకా రైస్ ఉడికేంత వరకు ఉడికించుకుందామండి. దీన్ని షిఫ్ట్ చేసుకొని కర్రీ చూసుకుందామండి. నెక్స్ట్ షిఫ్ట్ చేసుకుందాము, చూద్దామండి. వావ్, మసాలా అంతా ఏగిపోయిందండి. మనము రైస్ తాలింపు వేసుకునే లోపు దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుందామండి. ఎందుకంటే మసాలా ఆలు అవన్నీ బాగా ఉడకాలి కదండి.
ఓకేనా? దీన్ని మూత పెట్టేసుకుందాం.
కర్రీ ఎలాగుందో చూద్దాము. చూసారా, దగ్గరకు వచ్చేసిందండి. కొంచెం ఆయిల్ కూడా తేలుతుంది కదా. అప్పుడు మనం ఇప్పుడు ఈ పన్నీర్ ఉంది కదండి, దీంట్లో వేసేసుకుందాం. పన్నీర్ మొత్తం వేసేసుకున్నాం కదండి. ఇందులోనే ఒక స్పూన్ గరం మసాలా. ఇంకా ఇది బాగా మగ్గనిద్దామండి. ఇది కొద్దిసేపు మగ్గితే చాలు, ఎక్కువసేపు అవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ ఉంచుకుందామండి, ఆయిల్ పైకి తేలేంత వరకు. రైస్ చూసారుగా, జీరా రైస్ ఆల్మోస్ట్ ఫినిష్ అయిందండి. ఇంకా దమ్ముకి వేసుకోవడమే. కొంచెం స్లిమ్లో పెట్టేసుకొని 5 మినిట్స్ ఉంటే ఆ రైస్ రెడీ అయిపోద్ది. ఓకే అండి, పన్నీర్ కర్రీ ఎలా అయిందో చూద్దాం. చూసారుగా, మంచిగా ఆయిల్ తేలి దగ్గరికి అయిందండి. ఇంకా స్టవ్ ఆపేసేద్దాం ఇది. నెక్స్ట్ వచ్చేసి జీరా రైస్ ఎట్లయిందో చూద్దామండి. వావ్, రైస్ కూడా మంచిగా ఉడికిపోయిందండి. ఇది కూడా స్టవ్ ఆపేసేద్దాం. ఓకేనా? ఇంకా కర్రీస్ అయితే రెడీ అయిపోయినాయి. Thank you అండి, thank you for watching అండి. ఇంతసేపు నేను చేసిన వంటలు చూసినందుకు. ఓకేనా? చూడడమే కాదండి, ఒక కామెంట్ పెట్టండి, ఒక లైక్ ఇవ్వండి. ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. ఇలాగే ఆదరించండి, అభిమానించండి. ఓకేనా? బాయ్ అండి.